నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. జన్మ ఇచ్చిన తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ ఉద్యోగులుగా ఎదగాలనే ఉద్దేశంతో కష్టపడి చదివించి వారి శ్రమ తోడ్పాటుతో నేడు ఉద్యోగులుగా పనిచేస్తున్నందుకు ఉద్యోగులు అందరికీ తల్లిదండ్రులే దేవుళ్ళుగా స్మరించుకోవాలి అని బదిలీపై వెళ్లిన ప్రధానోపాధ్యాయుడు రామాజుల యాదవ్ సన్మాన సభలో ఉద్దేశించి మాట్లాడారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలో ఉన్న జిల్లా పరిషత్ పాఠశాలలో పలువురు ఉపాధ్యాయులు బదిలీ అయ్యారు. బదిలీ అయిన ఉపాధ్యాయులకు శుక్రవారం ఉన్నత పాఠశాలలో సన్మాన కార్యక్రమాన్ని తోటి ఉపాధ్యాయులు నిర్వహించారు. ఈ సన్మాన సభకు ముఖ్య అతిథిగా మండల విద్యాధికారి గోపాల్ నాయక్, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మోహన్ రెడ్డి పాల్గొన్నారు. సన్మాన సభలో ఎంఈఓ మాట్లాడుతూ గతంలో ప్రధానోపాధ్యాయులు శిరీష ఉపాధ్యాయులు పాఠశాలలో చక్కగా పనిచేసే పిల్లలకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా విధి ధర్మాన్ని చాటుకున్నారని తెలిపారు. బదిలీపై వెళ్లిన ప్రధానోపాధ్యాయులు శిరీష పలువురు ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఈ ఉన్నత పాఠశాలకు అభివృద్ధి కోసం పలువురు దాతలు చేసిన సాయాన్ని కూడా సన్మాన సభలో గుర్తు చేశారు. పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకు విద్యతో పాటు చక్కటి వసతులు, పరిసరాలు చక్కగా ఉన్నట్లు తెలిపారు. అనంతరం బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయులకు శాలువా కప్పి పూలమాల వేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నేను చాలా ఎన్ని పనులున్నా కానీ వీళ్ళతో ఉండే అనుబంధాన్ని పోగొట్టుకోలేక, మరి ఈ స్కూల్ అంటే నాకు కూడా చాలా అభిమానము. ఆయన భావంతో నేను ఎన్ని పనులున్నా కానీ ఈరోజు నేను రావాలనే ఉద్దేశంతోనే ఖచ్చితంగా రావాలనే ముందుగానే బస్ స్టాండ్కు సారోళ్ళ కంటే ముందుగా కూడా నేను రావడం జరిగింది. సో పిల్లలందరూ మీరు కూడా మీ దగ్గర మేము మా ఉపాధ్యాయులకు మీరు మనమంతా సన్మానం చేసుకోవడము చాలా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శిరీష 2 అకాడమిక్స్ పనిచేసింది. చాలా మంచి ఉపాధ్యాయులు కూడా చాలా చాలా ఎక్కువ రోజులు ఉపాధ్యాయులుగా, సైన్స్ ఉపాధ్యాయులుగా పనిచేసిన చోట కూడా మంచి పేరుంది ఆమెకి. మా భార్య దగ్గర కూడా దాదాపు 3 ఇయర్స్ 4 ఇయర్స్ పనిచేసింది. మళ్ళీ ఇక్కడ కూడా నేను ఆమె యొక్క అంతా నేను చూడడం కూడా జరిగింది. చాలా బాగా పనిచేశాను. మంచి వర్కరు, సిన్సియర్ వర్కరు, బాగా పనిచేయాలనే ఉద్దేశము. కాబట్టి ఆమె ఇక్కడ దాదాపుగా 5 ఇయర్స్ కూడా చేస్తారని నేను అనుకున్నాను. ఏదో కొన్ని ఆమె వ్యక్తిగత పర్సనల్ వల్ల ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయింది. కానీ తప్పదు, హెడ్ మాస్టర్కి చాలా శక్తి సామర్థ్యాలు ఉండాలి. వాస్తవం నేను చెప్పేది, హెడ్ మాస్టర్కి ఎక్కువ శక్తి ఉండాలా, ఎక్కువ ఫ్లెక్సిబుల్గా ఉండాలా, చాలా.
బదిలీపై వెళ్ళినటువంటి నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అదేవిధంగా బదిలీపై ఈ పాఠశాలకు విచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా నమస్కారములు. మరి విద్యార్థిని విద్యార్థులకి నా ఆశీస్సులు. ఇక నా ఉపాధ్యాయ వృత్తిలో దాదాపుగా 20 సంవత్సరాల పాటు ఈ మండలంలోనే పనిచేశాను. గూటిబయలు, ధనియాన్ చెరువు, నంబులు పోలుకుంట మొత్తం 20 సంవత్సరాల పాటు ఇక్కడ పనిచేయడం జరిగింది. అన్ని పాఠశాలలో సంతృప్తికరంగానే పనిచేశాను. కాకపోతే వృత్తిపరంగా అనారోగ్య కారణాల వల్ల పూర్తి స్థాయిలో ఈ పాఠశాలలో నేను న్యాయం చేయలేకపోయాను. అందుకు సభాముఖంగా నేను చింతిస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి అత్యంత ప్రధానమైనటువంటి వృత్తి. మరి ఆ వృత్తిని ప్రసాదించినందుకు తల్లిదండ్రులకి, భగవంతునికి ఎల్లవేళలా నేను కృతజ్ఞుడినై ఉంటాను. మరి ఈ పాఠశాలలో చేరినప్పుడు నుంచి ఇప్పటి వరకు నాతో కలిసిమెలిసి పనిచేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ ఎంతో ఒకరికొకరు స్నేహభావంతో సహకరించుకుంటూ ముందుకు సాగినాం. ఇక అభివృద్ధి విషయానికి వస్తే ఈ పాఠశాలలో చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో నేను భాగస్వామిని అయినందుకు చాలా సంతోషిస్తున్నాను. మరి ఇంతకుముందు మురళి సార్ చెప్పినట్లు, రమణనాయక్ సార్ చెప్పినట్లు, మన శశి సార్ చెప్పినట్లు ఈ పాఠశాలలో అభివృద్ధి కార్యక్రమాలు చాలా వరకు జరిగినాయి. అవన్నీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క సహాయ సహకారాలతో మేము ముందుకు తీసుకుపోవడం జరిగింది. మరి ఈ పాఠశాలకు దాతలు బాగా ఉన్నారు. వారిని మనం వినియోగించుకొని పాఠశాల అభివృద్ధి పట్ల శ్రద్ధతో మనం ముందుకు వెళ్తే.
కానీ మేడము పోయినప్పుడు నేను బాధపడినా, ఇంకా 3 ఇయర్స్ టైం ఉంది, ఉండింటే బాగుండు అని. కానీ పోనీ, ఎందుకంటే ఎప్పుడు ఎవరి సౌకర్యాలు వాళ్ళు చూసుకోవాలా. బాగా అక్కడ కూడా బాగా దేవుడు ఆమెకి మంచిగా ఉండాలని, ఆమె మేడం కూడా ఎక్కువ రిస్క్ పెట్టుకోకుండా, ఎందుకంటే విద్యా విషయాలు మనం ఈ రోజు నుంచే కాదా, దాదాపు 20-30 సంవత్సరాల నుంచి పని.